మాతృదేవోభవ పితృదేవోభవ ఇప్పుడు మనము గురువు యొక్క అతిచారము ఈ అతిచారములోనే మళ్ళీ గురువు వక్రగతి వీటి గురించి మనం చర్చించుకోబోతున్నాం ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉంది ఎందుకంటే సామాన్యంగా ఎప్పుడు కానీ చాలాసార్లు ఇలా కూడా జరిగి ఉంటుంది చాలా కాలానికి ఒక్కోసారి జరుగుతూ ఉంది గురువు అతిచారం వల్ల ఉండవలసినటువంటి రాశిలో కాకుండా ముందు రాశిలోనికి వెళ్ళటాన్ని అతిచారంగా మనం చెప్తూ ఉంటాం అదేంటంటే ఆయా గ్రహాలు వాటి వాటి కక్షలో తిరిగేటటువంటి ఆ కక్షని బట్టి వస్తూ ఉంటుందండి ఆ విధంగా అతిచారంగా అంటే ముందుకు వెళ్ళినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది చిన్న గ్రహాలు కొంచెం స్పీడ్గా వెళ్ళేటప్పుడు అవి వెనకబడినట్టుగా ఉండటం ఇట్లాంటి మార్పులు జర్పులు జరుగుతూ ఉంటాయి ఇవన్నీ వక్రం కానీ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఇక్కడ మిథునుల్లో ఉండవలసినటువంటి గురువు అతిచార ప్రభావంతో కర్కాటకంలో ప్రవేశించారు ఈ కర్కాటకంలో ప్రవేశించి ఉండగానే ఇక్కడ గురువు మళ్ళీ వక్రం అందులో వక్ర వక్రగతి కూడా ప్రారంభమైంది ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే మిథునలోకి ఎప్పుడో వచ్చారనుకోండి అని మిథున నుంచి కర్కాటకంలోనికి ఎప్పుడో వచ్చారు గురువు ఉండాల్సిన టైం కట్టే ముందుగానే దాన్ని అతిచారం అంటున్నాము ఇక్కడ పదమూడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీకు పన్నెండవ తారీఖు నెల అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ గురువు వక్రగతిలో అతిచారంలోనే వక్రగతి ఇక్కడ ఈ విధమైనటువంటి ఫలితం ఉండదు తర్వాత ఈ అతిచారం వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకేమవుతుంది అంటే గురువు మామూలుగా వక్రగతిలో ఏ విధమైనటువంటి చలనం ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని మరల ఆయన ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మూడవ నెల రెండు వేల ఇరవై ఆరు వరకు అక్కడ వక్రగతిలో ఉంటారు మళ్ళీ అక్కడ మిథునలో ఆ తర్వాత రుజుమార్గంలోకి వచ్చేస్తారు వక్రగతి వీడి ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అనమాట ఇక్కడ మీకు వక్రగతి కానీ ఈ స్తంభన కానీ ఈ కూ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఈ ఇవన్నీ ఒక కోవకు చెందినటువంటివి ఈ ఒక కోవలోనే భిన్న ర భిన్నమైనటువంటి నడక చలనం మనకు ప్రదర్శిస్తూ ఉంది ఇక్కడ ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పిరిని బట్టి మొదటగా మనం అతిచారంలో ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఫలితాలు చెప్పుకుందాం పదమూడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కాలం అంతా కూడా కర్కాటకంలోనే ఉండి అతిచారం వక్రగతి ప్రారంభమైంది ఇక్కడ వరకు పన్నెండు నెల వరకు అక్కడ ఉన్నారనమాట ఉంటారు ధనురాశి రాశి వారికి గురువు యొక్క వక్రగతి సంచారం రెండు రాశుల్లో జరుగుతున్న కారణంగా ఏ విధమైన ఫలితాలు ఒకరి గురువు ప్రసాదించబోతున్నాడు అనేటటువంటి విషయాన్ని మనం సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నించేస్తాము ఈ ధనురాశి వారికి మిథున స్థానంలో మిథునుల్లో అంటే సప్తమ స్థానంలో ఉండవలసినటువంటి గురువు అతిచారం వలన ఎనిమిదవ స్థానమైనటువంటి కర్కాటకంలో ప్రవేశించారు ఈ కర్కాటకంలో ఉండంగానే ఒకరి గతి ప్రారంభమైంది ఈ వక్రగతి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అష్టమ స్థానంలో ఉంటారు అప్పుడు ఏ విధమైన ఫలితాలు ఉంటారు అదే విధంగా అది అయిపోయిన తర్వాత అష్టమ స్థానం అయిపోయిన తర్వాత ఆ అతిచార ప్రభావం తీరిపోయి సప్తమ స్థానంలో ప్రవేశిస్తారు అక్కడ ఎన్నాళ్ళ నుంచి ఎప్పటి నుంచి ఎప్పుడు వరకు ఉంటారు అక్కడ ఏ విధమైనటువంటి ఫలితాలు ప్రసాదించబోతున్నారు ఈ ధనురాశి రాశి వారికి అనేటువంటిది సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నించేద్దాము ఇక్కడ ఈ ధనురాశి వారికి అష్టమ స్థానమైనటువంటి కర్కాటకంలో పదమూడవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ ఈ గురువు యొక్క వక్రగతి సంచారం జరుగుతుంది ఇక్కడ ఏ విధమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు అన్నట్టు అయితే ధను రాశికి కర్కాటకం ఎనిమిదవ స్థానం కాబట్టి ఎనిమిదవ స్థానంలో ఉన్నప్పుడు ఏ విధమైన ఫలితాలు ఇస్తారో అదే మనం తెలుసుకునేటట్టు ప్రయత్నం చేయబోతున్నాము ఇప్పుడు నృపభీతి గాత్ర గాంభీర్యనాశనం నిష్ఠురం సాహసం క్రోధమష్ట అష్టమస్తే గురు భవేతు అష్టమస్తే అంటే ఎందో స్థానంలో కనుక గురువు ఉన్నట్టయితే గోచార గురువు ఏ విధమైన ఫలితాలు అన్నట్టయితే ఇక్కడ అగ్ని మూలంగా భయము రాజుల వల్ల భయము అలాగే తేజోహియను మనసులో ఒక కాంతి కళ లేకుండా దైన్యంగా ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి ఉంటుంది మన మొహం అదే విధంగా ఆ స్థితిలో మొహం ఉండటం ఆ ధైర్యము తీర్చేయాలన్న కొంచెం అన్ని వ్యతిరేక ఫలితాలు వచ్చినప్పుడు ఏ చేయాలన్న భయపడుతూ ఉంటారు మానవ సహజమది అదే విధంగా ఒక అధైర్యం అట్లాగే కఠినంగా మాట్లాడుతూ ఉంటారు అన్నిట్లోనూ అయిపోయినటువంటి మనిషి ఏ విషయంలోనూ విజయం సాధించలేనిటువంటి పరిస్థితిలో ఉన్న మనిషి ఉక్రోషంతో అందరి మీద కోపంగా విరుచిగుపడుతూ ఉంటారు ఈ విధమైన ఫలితాలన్నీ ఉంటుంటాయి అద్దు మీరు కూడా మాట్లాడటం నడవటం తన తన పనికి ఆకపోయినా చేసుకోవటం ఇట్లాంటి ఫలితాలన్నీ కూడా దుష్ప్రభావాలన్నీ కూడా అష్టమ స్థానంలో అంటే కర్కాటకంలో గురు సంచారించే కాలంలో సంభవిస్తూ ఉంటాయి ఆ తదుపరి ఆయన ఆ అతిచారం కాలం తీరిపోయిన తర్వాత మళ్ళీ మిథునలోకి ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై అక్కడ సంవత్సరం కూడా మారుతుంది డిసెంబర్ కదండి డిసెంబర్ మార్చిన తర్వాత ఇంకా ఇరవై ఆరులో ప్రవేశిస్తూ ఈ కాలంలో సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతోంది ఇక్కడ ఏ విధమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు అన్నట్టయితే ఏడవ స్థానంలో గురువు మంచి ఫలితాలన్ని ఇస్తారని సహజంగానే ఏంటంటే గురువు గనక సప్తమ స్థానంలో ఉన్నప్పుడు రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్యం గా సప్తమస్తే భవద్గుర ఏడవ స్థానంలో కనుక గురువు గారు ఉండేటువంటి పరిస్థితిలో రాజకీయ వ్యవహారాలతో జీవండి రాజకీయ వ్యవహారాలలో జీవము ఆరోగ్యం బాగుంటుంది తేజస్సు ఉంటుంది మొహం చూడగానే ఒక విలుగు వెలుగుతున్నట్లు ఉంటుంది మొహం చూడాలి ఎలా వెలిగిపోతుంది అంటారే అదే విధంగా ఒక సంతోషంగా ఉన్న మనిషిలోనే కనిపిస్తూ ఉంటుంది ఆ విధమైనటువంటి ఒక మంచి మొహంలో ఒక తేజస్సు ఈ విధంగా ఆ ఆరోగ్యం బాగుంటుంది జై ఏది ముట్టుకున్నా కూడా జైమే అవుతూ ఉంటుంది ఈ విధంగా అభీష్ట కార్యాలన్నీ కూడా మీరు మనసులో ఏమని చేయాలనుకుంటున్నారో అవన్నీ కూడా చేయగలుగుతారు ఈ ఏడవ స్థానంలో గురు సంచార కాలంలో అని చెప్పేసి చెప్తోంది శాస్త్రం అంటే మీకు ఇంచుమించుగా ఇరవై మూడు రోజుల పాటు మాత్రమే మిమ్మల్ని గురువు బాధిస్తూ ఉన్నాడు ఎక్కువ మూడు వంతుల భాగం మీకు సప్తమ స్థానంలో ఉన్న కారణంగా మీకు చాలా మంచి శుభ ఫలితాలన్నీ కూడా ఆయన ఇస్తూ ఉన్నారు ఏ విషయంలోనైనా సరే అన్ని విషయాల్లో కూడా అంత చక్కటి ఫలితాలు ఇవ్వగలగం ఈ గురు భగవాను సప్తమ స్థానంలో ఉన్నప్పుడు అర్థమైంది కదండి దాని చేత ఏదేమైనప్పటికీ కూడా మనం అనుకూలంగా ఉన్న గ్రహాన్ని కూడా మనం పూజించడం ద్వారా అనుకూల ఫలితాలు మరింతగా మనం పొందేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి నిత్యము మీరు చేసుకునే పూజలో ఈ గురుగ్రహం యొక్క తొల్లుతూనే ఉంటుంది ఈ నవగ్రహాలు చదువుకునేటప్పుడు ప్రత్యేకంగా ఇక్కడ ఎందుకంటే చేస్తున్నాం కాబట్టి కొంచెం దుష్ప్రభావాలు వచ్చినప్పుడు గురువుకి ఏదో దానాలు చేస్తాలో ఏమి చేసుకుంటాం అయితే అది అవసరం కూడా లేదు చక్కగా ఉంది ఈ ఈ ధను రాశి వారికి మాత్రం చాలా చక్కటి ఫలితాలే ఇస్తూ ఉన్నారు గురు భగవాను శోభం